Welcome to TV8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే సోదరుడు సినిమా హీరో సాయిరాం శంకర్ నియోజకవర్గంలోని గొలుగొండ మండలంలోని మారుమూల ప్రాంతాలను పర్యటించారు. ప్రచారంలో భాగంగా ఎన్కంటారం పంచాయతీ, నల్లంకి, పెసరాడ, పిఎండిపాలెం, వెంకటరాంపురం తదితర గ్రామాల్లో పర్యటించారు. కార్యక్రమానికి జడ్పీటీసీ సొర్ల వెంకటగిరిబాబు, పార్టీ అధ్యక్షులు లెక్కల సత్యనారాయణ, మేడిశెట్టి బెన్నినాయుడు, పత్తి రమణ, ఏళ్ల నాయుడు, మల్లేశ్వరరావుతో పాటు అదేవిధంగా యూత్ ప్రెసిడెంట్ రామకృష్ణ నాయుడు, పప్పుశెట్టిపాలెం సర్పంచ్ ఎం విజయలక్ష్మి తదితరులు కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా పత్రికతో పాటు జడ్పీటీసీ సొర్ల వెంకటగిరిబాబు అక్కడ గ్రామస్తులతో సమావేశమై మాట్లాడారు. ఇదే విధంగా అక్కడ గ్రామస్తులు కూడా వెళ్ళిన వారికి బంపర్ ఆఫర్ ఇచ్చారు.
నమస్కారం. ఈ 2019లో మెజార్టీ ఇచ్చాము, అలాగే 2024 కూడా మెజార్టీ ఇచ్చి బంపర్ ఆఫర్ ఇస్తామని మేము అందరం మా జై జగన్, జై జగన్.
రేపు మే 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో మరి పోయినసారే మీరు గణేష్ అన్నకి మంచి మెజారిటీ ఇచ్చారు ఈ ఊరు నుంచి. అలాగే గడప గడపకి వచ్చినప్పుడు అన్నీ వచ్చారు, ఎమ్మెల్యే గారు వచ్చారు, ఒక 3 నెలల కిందట వచ్చారు, గుర్తుందా మీకు?
వచ్చారండి.
మరి ఈసారి ఎన్నికల టైము చాలా ఊర్లు నియోజకవర్గం మొత్తం ఈ 10 రోజుల్లోనే తిరగాలి కాబట్టి మరి లోపల గ్రామాలన్నీ తిరగలేరు కాబట్టి ఎమ్మెల్యే గారి తమ్ముడు సాయిరామ్ శంకర్ గారు సినిమాల్లో చూసుంటారు, సినిమా చూసే వాళ్ళకి ఐడియా ఉంటుంది, సినిమాలో సినిమా హీరో
Bumper offer.
143
ఏయ్ దర్వై.
సినిమా హీరో. ఒకసారి వెళ్ళి నా తరపున వెళ్ళి కలిసిరా మన వాళ్ళందరినీ అని చెప్పి చెప్పడంతో వారు వచ్చారనమాట. అయితే అన్నయ్య వచ్చినప్పుడు ఈ పరిసర ప్రాంతాలన్నిటి తాలూకు సమస్యలు అన్నీ గుర్తున్నాయి. దానికి గాను మీరు గొలుగొండ వెళ్ళాలంటే ఇలా ఎర్రవరం వెళ్ళి మళ్ళీ 10 కిలోమీటర్లు వెనక్కి వెళ్ళాలి. ఆ శ్రమ తగ్గించడం కోసమే ఇక్కడ మన ఊరు నుంచి స్టార్ట్ అయ్యింది తారు రోడ్డు పప్పుశెట్టిపాలెం మీదుగా పప్పుశెట్టిపాలెం జంక్షన్కి వెళ్ళిపోద్ది తారు రోడ్డు. దీనికోసమని 4 కోట్లు గ్రాంట్ ఇచ్చారు. ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ఇది? పెసరాడ నుంచి, పెసరాడ, దెబ్బలూరు, కంటారం, అప్పనపాలెం ఇవన్నీ కవర్ చేసుకొని మన ఊరు మీదుగా పప్పుశెట్టిపాలెం మీదుగా పప్పుశెట్టిపాలెం సెంటర్కి వెళ్తుంది అన్నమాట. అంటే మనకి ప్రయాణం తగ్గుతుంది కదా. దీనికి టెండర్ అయిపోయింది, 4 కోట్లు గ్రాంట్ ఇచ్చారు, టెండర్ అయిపోయింది, టెండర్ కాంట్రాక్టర్ పాడుకోవడం కూడా అయిపోయింది. ఈ లోపు ఎలక్షన్ కోడ్ వచ్చింది. రేపు ఎలక్షన్ అయ్యే మేము 13వ తారీఖున ఎన్నికలు అయిపోయిన వెంటనే ఆ 2-3 రోజుల్లోనే రోడ్డు వేయడం ప్రారంభిస్తారు. బ్రహ్మాండమైన తారు రోడ్డు అయిపోద్ది ఇది.
జై గణేష్ అన్నకి.